అందరికీ నమస్కారం. Alapati Chamakkulu కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి 240వ ఎపిసోడ్కి సుస్వాగతం. ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి అలవైకుంఠం వీడి ఎలవైకుంఠమైనటువంటి తిరుమల క్షేత్రంలో కొలిచే భక్తుల పాలిటి కొంగు బంగారుగా విరాజిల్లుతున్నటువంటి స్వామివారి గురించి మనం అనేక విషయాలు చెప్పుకుంటూ ఉంటున్నామే. ఆ క్రమంలో ఇవాళ మరో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. తిరుమలలో ఆనంద నిలయంలో స్వామి విలసిల్లుతూ ఆ ఆలయ ప్రాంగణం సప్త ప్రాకారాలు, వైకుంఠానికి ఉండేటువంటి సప్త ప్రాకారాల్లాగా ఇక్కడ కూడా 7 ప్రాకారాలు 7 వాకిళ్ళు ఉండటం అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయం. ఆ ప్రాకారానికి ముఖ్యమైనటువంటి బాహ్య ప్రాకారానికి వెలుపల ఉత్తరం కానీ దక్షిణం కానీ పడమర కానీ తూర్పు కానీ ఇలా నాలుగు వైపులా ఉండేటువంటి వీధుల్ని ఏమని పిలుస్తాం? ఏమని పిలుస్తామండి? వీధులు అంటాం కాదు కదా, అవి మాడ వీధులు అంటాం. ఉత్తర మాడవీధి, దక్షిణ మాడవీధి, తూర్పు మాడవీధి, పడమటి మాడవీధి. ఇలా స్వామివారి ఆలయానికి నలుదిక్కులా ఉండేటువంటి వాటిని 4 మాడవీధులు అంటాం. అన్నట్లు ఒక ముఖ్యమైన విషయం, నానాటికి వేగంగా సాగుతున్నటువంటి జీవన సరళిలో వచ్చినటువంటి మార్పుల కారణంగా దాదాపు మనం అందరం మర్చిపోతున్నాం. ఒక ఎపిసోడ్లో మనం చెప్పుకున్నట్టుగా తిరు అంటే పవిత్రమైనటువంటి, తిరుపతి తిరుమల. తిరుపతి అంటే పవిత్రమైనటువంటి ఊరు, తిరుమల అంటే పవిత్రమైన కొండ, మల అంటే కొండ. శబరిమల అంటాం, అలా మనం నల్లమల అంటాం, అలా మల అంటే కొండ. కాబట్టి ఆ పరమ పవిత్రమైనటువంటి ఊళ్ళు ఇవి. కింద తిరుపతి కానీ పైన తిరుమల కానీ. ఒకప్పుడు పాత రోజుల్లో చాలామంది గుర్తుండే ఉంటుంది, దిగువ తిరుపతి ఎగువ తిరుపతి అని చెప్పుకునేవాళ్ళు. తిరుపతి తిరుమల అని చెప్పుకోకుండా దిగువ తిరుపతి ఎగువ తిరుపతి అనేవాళ్ళు కూడా. అంటే కింద ఉన్నటువంటి తిరుపతి పైన ఉన్నటువంటి తిరుపతి అని, అదే తిరుపతి తిరుమల. ఈ తిరుపతి మొదలుకొని తిరుమల వరకు అత్యంత పవిత్రమైనటువంటి ప్రదేశాలు. అది వైకుంఠనాథుడికి నిలయాలు. అక్కడ అన్నీ పవిత్రమే. చెట్టు, చేమ, పుట్ట, గట్టు, నేల, ధూళి ఏదైనా సరే పరమ పవిత్రమైనటువంటి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాలలో తిరుపతి నుంచి తిరుమల వరకు కూడా, కింద భూభాగం మొదలుకొని కొండల పై వరకు కూడా అంతటి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఒకప్పుడు పాదరక్షలు ధరించే వాళ్ళు కాదు, చెప్పులు, షూసు, ఫుట్వేర్ ధరించేవాళ్ళు కాదు భక్తులు. అంతంత భక్తి ఉండేది. అన్నీ రోజు రోజుకి క్రమేపీ తగ్గిపోతున్నట్లుగానే మనుషుల్లో ఉండేటువంటి భక్తిభావం కూడా క్రమక్రమంగా సన్నగిల్లటం వలన, చిక్కిపోవడం వలన ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వేసుకొని తిరగటం, ఎక్కడ పడితే అక్కడ షూస్ వేసుకొని తిరగటం, ఫుట్వేర్తో పాటు వెళ్ళటం అనేటువంటిది తిరుపతికి పాకింది. తిరుపతిలో పాదరక్షలతో వెళ్ళడం అనేది ఒకెత్తైతే, తిరుమల ఏదైతే ఉందో సప్తగిరుల సుశోభితమైనటువంటి తిరుమల క్షేత్రంలో మాత్రం పాదరక్షలు నిషిద్ధం. అది కూడా క్రమంగా మారిపోయి తిరుమలలో కూడా చెప్పులు వేసుకోవటం, షూస్ వేసుకోవటం, పాదరక్షలు ధరించి వెళ్ళటం అనేది ఒక పక్కన పెడితే, ఆ తిరుమల స్వామివారి ఆలయ ప్రాంగణంలో, ఆ ఆలయం చుట్టూ ఉండేటువంటి 4 మాడవీధుల్లో నో ఫుట్వేర్ అనేటువంటిది మన అదృష్టవశాత్తు ఇప్పటికి కూడా పాటిస్తూ ఉన్నటువంటి, పాటించబడుతూ ఉన్నటువంటి ఓ సదాచారం. మనం ఎవరన్నా గొప్ప గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పులు విడిచి లోపలికి వెళ్తామా లేదా? వాళ్ళతో ఏదైనా పని ఉంటే, ఒక కలెక్టరో ఇంకోటో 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 అయితే, మరి సాక్షాత్తు వైకుంఠనాథుడి దగ్గర ఉండేటప్పుడు చెప్పులు వేసుకోవటం అనేది ఎంత అవివేకం. కాసేపు చెప్పులు లేకుండా ఉండలేమా? ఒకప్పుడు మీకు గుర్తుందో లేదో, అనేక మంది ప్రజలు, అది మామూలు వాళ్ళైనా గొప్పవాళ్ళైనా, చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు. ఒక ఊరి నుంచి ఇంకో వారి ఊరికి చెప్పులు లేకుండా నడిచిన వాళ్ళని నా కళ్ళతో నేను చూసా చిన్నప్పుడు, బాల్యంలో. అయితే ఈ తిరుమలలోని 4 మాడవీధుల్లో చెప్పులు లేకుండా ఉండటం అనేటువంటి నియమ నిబంధన బలవంతాన చెప్పి నేర్పాల్సినటువంటి దుస్థితి వచ్చింది మనకి. అయినా కూడా దాన్ని ధిక్కరిస్తూ ఉన్నారు కొంతమంది. మాడవీధుల్లో కూడా చెప్పులు వేసుకున్నటువంటి వాళ్ళు మామూలు వాళ్ళు మొదలుకొని పాలకుల వరకు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా నా నోటితో ఉచ్చరించడానికి నాకు మనసు ఒప్పటం లేదు. ఎవరనేది అందరికీ తెలుస్తుంది. పాలకులు కూడా మాడవీధుల్లో చెప్పులు వేసుకుని నడిచారు, షూస్ వేసుకొని నడిచారు. దాని గురించి మీడియాలో చాలా గందరగోళం, హల్లాగొల్లా నడిచింది, మనందరికీ తెలుసు కొంతకాలం క్రితం. మాడవీధులు అనేటువంటివి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాలు. ఆ మాడవీధుల్లో మలయప్ప స్వామి ఉత్సవాలు జరుగుతాయి, ఊరేగింపులు జరుగుతాయి, స్వామి తిరుగుతూ ఉంటారు, తిరుగాడుతూ ఉంటారు గర్భాలయం నుంచి వచ్చి. అవునా కాదా? బ్రహ్మోత్సవాలే కాదు, ప్రతిరోజు ఉత్సవాలు, నిత్యోత్సవాలు కానీ అనేక సందర్భాలలో. మరి అంత పరమ పవిత్రమైనటువంటి మాడవీధుల్లో ఇప్పటికి కూడా అనేక మంది భక్తులు రాత్రిపూట అవకాశం దొరికితే అక్కడ మెట్ల మీద, మాడవీధుల దగ్గర పడుకోవటానికి ఇష్టపడతారు. పవిత్రమైనటువంటి స్వామి తిరుగాడినటువంటి ఆ చోట్లలో ఉంటే ఎంత అదృష్టం, ఎంత భాగ్యం అని భావిస్తూ ఉంటారు. అంతటి పరమ పవిత్రమైనటువంటి మాడవీధుల పవిత్రతను కాపాడటం భక్తులుగా, మనుషులుగా మన కర్తవ్యం కదూ. ఈ సీరియల్ ద్వారా, ఈ ప్రోగ్రాం ద్వారా, సాప్తాహిక వీడియో కార్యక్రమాల ద్వారా, మన ఆలపాటి చమక్కుల ద్వారా నేను చెప్పేటువంటి కొన్ని కొన్ని విషయాలు చిన్న చిన్నవిగా కనిపించవచ్చు, కానీ small thing makes a big difference అంటారే, అలా వాటికి కొంత ప్రాశస్త్యం, కొంత ప్రాముఖ్యం, కొంత ప్రాధాన్యం ఉంటుంది. ఆ విషయంలో కాస్త ఆలోచిస్తే మనకే సంతృప్తి కలిగి మన మీద మనకే ఒక్కోసారి కోపం వస్తుంది, అలా మాడవీధుల్లో సంచరించినటువంటి వాళ్ళ గురించి తలుచుకుంటే. అందువలన దానికి స్వస్తి పలికేలాగా అందరం నడుం బిగిద్దాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.